ఒకటే. దా, నిలబడుకో.
ఈ యొక్క జత యజమానిని పెద్దగిత్తయ్య గారు, పుల్లారెడ్డి గారు, సిపి చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఆర్కెస్ట్రా కార్యక్రమానికి సహకరించినటువంటి చంద్రశేఖర్ రెడ్డి సిపి గారు మరియు పుల్లారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తీసుకోండి. కొంచెం బ్యాక్ రానా, ఫోటో వస్తుందంట.
రైట్, నువ్వన్నా? లేట్ అవుతుంది ఇంకా.
11వ జత చెప్పు కానీ రమ్మను.
డ్రాలో 10వ నెంబరైనటువంటి తుమ్మలూరు విజయ్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా అండ్ కమై లింగమయ్య స్వామి ఆశీస్సులతో బి మస్తాన్ గారు, ఇసుకపల్లి గ్రామం, పులివెందుల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మంచిది, నిసాడికి పోతాడు మళ్ళా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దగ్గర వెళ్ళాలి సీనియర్.
చావలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దండబోయిన రాజా గారు, మాచలూరు వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకుండా డ్రాలో 11వ నెంబర్.
అరకటామల.
అరకటామలనా? ఏ డిస్టిక్?
దండబోయిన రాజా గారు, మాచలూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 12వ జతగా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ అయినటువంటి గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 12వ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.
ఇంటికి పోయినా అదేమన్నా ఇక్కడనే ఏమన్నా ఉన్నాయేమని.
నేను పైన.
ఉందిలే బా, ఉందిలే బా, నెంబరు తీసుకున్నామని.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 49 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా
అవి పైకి మొక్క.
10కి 12 రాలే, అప్పుడు వచ్చినట్టు రాలే.
అలే.
పెరుగుతుంది. జమ్మలమడుగు పాపం బాగా నడుస్తుందా? ఏమంటున్నాడు జమ్మలమడుగు డ్రైవర్? ఏమంటున్నాడు?
ఏమన్నా?
అదే అది ఏమన్నా బాగా నడుస్తుంది అబ్బం పెట్టాలన్నా.
అది
అది వాళ్ళదే తప్పు చేస్తాను
ఇప్పుడు పడతాయి.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా.
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి 2, 3 స్థానాలకు, నాలుగవ స్థానానికి వెనుకబడి, ఐదవ స్థానానికి కూడా 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చావలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దండుబోయిన రాజా గారు, మాచునూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తదుపరి జత వారు బయలుదేరాలా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, రామేశ్వరాయ శివ రామేశ్వరాయ.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 9 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. డ్రాలో చావలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దండుబోయిన రాజా గారు, మాచునూరు వారి జత బయలుదేరావాలండి. కాడిగడాలన్న దండబోయిన రాజా గారు, మాచునూరు వారి జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? కాడిగట్టుకోవాలా?
హలో. వా. ఆ. వా. ఆ. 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 ఫోన్ చేసినారు నాకు వేరే వాళ్ళు. ఆ. ఆ.
ఆహా!
ఆ? ఆ. ఎంత పోతాయి? ఆ? అయ్యా అదే. ఆ. నువ్వేమన్నా అడిగైతే మళ్ళా ఎటా?
1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో.
ఆహా! ఆహా! దండుబోయిన రాజా గారు కాడిగట్టాలా? తదుపరి జత గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురించి విజయ్ కుమార్ గారు, జమ్మలమడుగు వారి జత రెడీగా ఉండాలండి.
ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 183 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. గండుపోయిన రాజా గారు మాచనూరు వారు రెడీగా ఉండాలా? తదుపరి జత ఉన్నేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారు సిద్ధంగా ఉండాలండి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఏం పోతున్నా అంటే మళ్ళా?
జమ్మనోడు చూసురా. ఎవరికి అంటా అంటాము, ఇంటికి పోయినా ఏం పని చేసేది లేదు. ఏరా మాట్లాడగా ఇక్కడ రాలని అమ్మ దెంగ. నాగేసి తీలేరు నన్ను, లేకపోతే సీనండి రాడు. ఎందుకు రాడు వాడు చెప్పుకుంటాడు. చెప్పలేదా మైలాగలకు?
ఆ?
మైలాగలకు చెప్పలేదా ఇట్లా?
సమయం 2 నిమిషాలు ఉన్నది.
పైడాలపల్లి.
వాడికి లేదంటున్నా.
చివరికి వెళ్లి తిరిగి 183 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు.
మా తమ్ముడిని పంపిస్తాను.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు 183 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చండి.
ఏమంటే లైవ్.
నాకే చెప్పలే వాళ్ళు. ఇంకా కమిటీ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పలే. చందుగాడు చెప్తే పేరు వేసినారు పేపర్లు అన్నీ ఓకే. చందు చేయించే అవును నన్ను లైవ్ పిలిచి చెప్పినారు వాళ్ళు నాకు.
నువ్వు పిలిచా
సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అవునయ్యా, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు బా.
నువ్వు పిలిచాక పెట్టబా.
లైవ్ అని పిలిచాను, నువ్వు చెప్తేనే నేను పిలిచేది. రాత్రి అంటే సమస్య తెలియదు మాకు. 40 సెకండ్లు. 183 అడుగుల కంగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. ఇంకా వెళ్ళాలా?
హలో.
15,
ఆ? ఆ?
10.
11 ఎవరనింది? ఆ, ఆ. మనకా? ఆ.
డాక్టర్ రాదా ఇప్పుడు ముందుకు వచ్చి మళ్ళీ మార్కో.
ఆ? ఆ. 20,000 అనింటే ఎవరు రాలేదంటున్నా. ఆ. ఆ. వాడేమంటున్నాడు లోకేష్ గారు?
తుమ్మలూరు విజయ్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా కమై లింగమయ్య స్వామి ఆశీస్సులతో భీమ్ మస్తాన్ గారు, ఇసుకపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా వారి జత 2458 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో. ఓ.
తొందరరా. ఇటు సెంటర్.